ఎలాంటి పప్పు లేనప్పుడు ఒకసారి ఇలాగా మెత్తగా సాఫ్ట్గా దూది లాంటి ఇడ్లీని ట్రై చేయండి. అదేంటి పప్పులేమీ లేకుండా ఎలా చేస్తారనుకుంటారు, నేనైతే చూపిస్తాను, వచ్చేయండి. నాతో పాటు మీరు కూడా ప్రిపేర్ చేసేయండి. ఈ ఇడ్లీలు అయితే చాలా మెత్తగా సాఫ్ట్గా దూదిలాగా నోట్లో వేసుకోగానే వెన్నెలాగా కరిగిపోతాయి. మరి ఆలస్యం చేయకుండా మీరు కూడా రెడీ ఉన్నారు కదా ప్రిపేర్ చేయడానికి, వచ్చేయండి. ముందుగా ఒక ఎడాల్పు ఉన్న బోగండి లాంటిదైతే తీసుకోండి. అందులోకి ఏదైనా ఒక కప్పు తీసుకొని అదే కప్పు మెజర్మెంట్స్తో అయితే తీసుకోండి. ఒక కప్పు ఇడ్లీ రవ్వ తీసుకుంటే ముప్పావు కప్పు అటుకులు అయితే వేసుకోవాలి. ఇక్కడ మెయిన్ ఇంగ్రీడియంట్ వచ్చేసి అటుకులు. అటుకులతోనే మనం ఇక్కడ ఇడ్లీలు అయితే చేయబోతున్నాం, ఇంకా ఏమీ అవసరం లేదండి. ఇప్పుడు ఈ అటుకులని రవ్వని ఈ విధంగా ఒకటికి రెండు సార్లు బాగా కడిగేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మనము ఏ కప్పుతో అటుకులను తీసుకున్నామో అదే కప్పుతో ఆ కప్పులు అటుకులు తీసుకున్న కొలతకి పెరుగైతే వేసుకోవాలి. అలాగే కొన్ని పావు కప్పు కన్నా కొద్దిగా తక్కువే అన్నట్టు నీళ్ళైతే వేసుకోవాలి. ఇప్పుడు పెరుగు ఈ అటుకుల్లోకి రవ్వలోకి బాగా మిక్స్ అయ్యేలాగా ఒక రెండు నిమిషాల పాటు బాగా మిక్స్ చేయండి. ఈ విధంగా ఇక్కడ చూపించిన విధంగా. ఇంట్లో ఎలాంటి పప్పులో అదేనండి, మినపప్పు కానీ పెసరపప్పు కానీ లేనప్పుడు ఈ విధంగా ఈజీగా అటుకులతో కూడా ఇడ్లీలు చేయొచ్చు. మూత క్లోజ్ చేసుకొని ఒక నాలుగైదు గంటల పాటు నానబెట్టుకుందాం. టైం లేదనుకుంటే కనుక మూడు గంటలైనా పెట్టుకోవచ్చు. చూడండి, నేనైతే నాలుగు గంటలు పెట్టాను. నీళ్ళు పెరుగునైతే బాగా చక్కగా పీల్ చేసుకున్నాయి అటుకులు. ఒకసారి బాగా మిక్స్ చేసి మిక్సీ జార్లోకి వేసేసుకొని మనం ఇంకా ఎక్స్ట్రా ఏమీ నీళ్ళు కానీ పెరుగు కానీ యాడ్ చేయొద్దు. ఓన్లీ నానబెట్టుకున్న అటుకులు రవ్వ మాత్రానికే వేసేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. చూడండి, ఈ విధంగా రావాలి. ఇంకా మెత్తగా పట్టుకోవాలి. మనకి అటుకులు అనేవి ఈ విధంగా కనిపించొద్దు. నాకు కొద్దిగా మిక్సీ జారి ప్రాబ్లం ఉంది కాబట్టి ఈ విధంగా వచ్చింది బ్యాటర్. అంతా ఇదే విధంగా మిక్సీ పట్టేయండి. ఇప్పుడు ఒక స్పూన్ కానీ గరిటె కానీ తీసుకొని బ్యాటర్ని ఒక నిమిషం రెండు నిమిషాల పాటు బాగా మిక్స్ చేయండి ఒకే డైరెక్షన్లో. చూడండి, ఈ విధంగా బాగా మిక్స్ చేసి ఇప్పుడు మీరు కావాలంటే నైట్ అంతా పులియడానికి పెట్టుకోవచ్చు. లేదు మాకు టైం లేదనేటట్టుంటే కనుక ఒక మూడు నాలుగు గంటల పాటు కూడా ములియ పులియ పెట్టుకోవచ్చు. లేదు మేము ఇన్స్టెంట్గా అప్పుడే చేసుకోవాలి అనేటట్టుంటే కనుక సోడా అయితే వేసుకోవాల్సి ఉంటుందండి. నేనైతే నైట్ అంతా పులియడానికి పెట్టాను. ఇప్పుడు చట్నీ అయితే చూపిస్తున్నాను. చాలా సింపుల్గా చేసుకోవచ్చు, టేస్ట్ అయితే సూపర్ ఉంటుంది. మనకి ఇడ్లీ కానీ దోశ కానీ ఉప్మా కానీ నచ్చితే తప్పకుండా ట్రై చేసి చూడండి. పల్లీలని కొద్దిగా ఆయిల్ వేసి దోరగా వేయించుకోవాలి. అదే ప్యాన్లోకి ఒక టమాటా ముక్కల్ని అలాగే కొద్దిగా కొత్తిమీర తురుమును కూడా వేసేసుకొని అందులోనే ఒక రెమ్మ పచ్చి కరివేపాకు కూడా వేసేసి కొద్దిగా నూనె వేసేసుకొని ఫ్రై చేసుకోవాలి.
చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు, టేస్ట్ అయితే అద్భుతంగా ఉంటుందండి ఈ చట్నీ అయితే. ఎప్పుడు ఒకేలాగా కాకుండా ఒక్కసారి ఈ విధంగా ట్రై చేసి చూడండి. పొట్టు తీసిన వెల్లుల్లిపాయ రేకలు, కొద్దిగా పులుపుకు సరిపడా చింతపండు, కొద్దిగా ఉప్పు వేసేసుకొని దీన్నైతే ఒకసారి అంత బాగా మిక్స్ చేసేసుకోవాలి. నేను ఇక్కడ పచ్చిమిర్చి వాడట్లేదు కాబట్టి రెడ్ చిల్లీ పౌడర్ వేస్తున్నానండి. కాస్త పసుపు కూడా వేసేస్తున్నాను. మీరు కావాలంటే పచ్చిమిర్చి వేసేసుకోవచ్చు. అంతా ఒకసారి బాగా మిక్స్ చేసేసి ఇంకా స్టవ్ అయితే ఆఫ్ చేసేద్దాం. ఇక్కడ ఇడ్లీ బ్యాటర్ అయితే నాకు బాగా పులిసింది చూడండి. ఈ విధంగా బాగా ఫర్మెంట్ అయింది. ఒకసారి అంతా బాగా మిక్స్ చేసేసుకుందాం. ఈ విధంగా బాగా మిక్స్ చేసేసుకొని ఇప్పుడు ఇందులోకి టేస్ట్కి సరిపడా ఉప్పు అయితే వేసేసుకోండి. మనం తినే పులుపుకు సరిపడా ఉప్పు వేసేసుకొని అంతా ఒకసారి ఉప్పు అనేది బాగా మిక్స్ అయ్యేలాగా మిక్స్ చేసుకోవాలి. బ్యాటర్ కన్సిస్టెన్సీ కూడా చూస్తున్నారు కదా, ఇడ్లీ బ్యాటర్కి కరెక్ట్ కన్సిస్టెన్సీ అయితే ఉందండి. ఇప్పుడు ఇడ్లీ స్టాండ్ని పొయ్యి మీద పెట్టేసుకొని ప్రీ హీట్కి ప్లేట్లకి కొద్దిగా నీళ్ళైతే తడిపేసేసి కావాలంటే ఆయిల్ అప్లై చేయొచ్చు. మనకి ఆయిల్ అప్లై చేయకుండా చాలా ఈజీగా ఊడొచ్చేస్తాయండి ఈ ఇడ్లీలు అయితే. మీకు ఆయిల్ ఏమీ అప్లై చేయకుండా చూపిస్తున్నాను. బ్యాటర్ని ఈ విధంగా వేసేసుకొని మనకి ఇడ్లీలు బాగా పొంగుతూ పెద్ద సైజులో రావాలనుకుంటే కనుక సోడా వేసుకోవచ్చు. మనం ఎంత వేసింటామో అంతే వస్తాయన్నట్టు ఇడ్లీలో నేను ఇప్పుడే చెప్తున్నాను. రెండు ప్లేట్లోకి ఈ విధంగా బ్యాటర్ అయితే వేసేసుకోవాలి. ఇడ్లీ మాత్రానికి చాలా సాఫ్ట్గా నోట్లో వేసుకోగానే వెన్నలాగా కరిగిపోతాయి, అంత సాఫ్ట్గా అయితే ఉంటాయి. ఇప్పుడు వీటిని ఈ విధంగా ఇడ్లీ ప్లా స్టాండ్లోకి సెట్ చేసుకొని మీడియం ఫ్లేమ్లో ఒక పది నిమిషాలు ఉడికించుకోవాలి. మనకి ఆలోపు ఇక్కడ మనం ఫ్రై చేసుకున్న టొమాటో కానీ పల్లీలు కానీ చల్లారిపోయాయి కదా, చట్నీ అయితే ప్రిపేర్ చేసేద్దాం. మిక్సీ జార్లోకి పల్లీలు వేసేసుకోండి. ఇప్పుడు ఇందులోకి మనము టొమాటో అలాగే కొత్తిమీర అవన్నీ ఫ్రై చేసి పెట్టాం కదా స్పైసెస్ అన్నీ, అది కూడా వేసేసుకుందాం. అదే ప్యాన్లోకి కొన్ని నీళ్ళు వేసేసి కూడా ఆ నీళ్ళని కూడా వేసేసుకొని ఇప్పుడు ఇందులో ఒక గుప్పడన్ని పుట్నాల పప్పు అయితే వేసుకుంటున్నా. ఉంటే వేసుకోండి, లేకపోతే స్కిప్ చేసేయండి. వేసుకుంటే మనకి టేస్ట్ అనేది చాలా బాగా వస్తుంది. ఇందులోనే కాస్త జీలకర్ర వేసేసుకొని మిక్సీ పట్టేసుకుంటే చట్నీ అయితే రెడీ అయిపోయిందండి. కన్సిస్టెన్సీ కూడా ఇలాగే ఉండేలాగా చూసుకోండి, మరీ గట్టిగా కాకుండా మరీ పల్చగా కాకుండా. దీనికి ఇంకా కావాలంటే ఫైనల్గా పోపు పెట్టేసుకుంటే మనకి చట్నీ అయితే రెడీ అయిపోతుంది.
నేను ఇక్కడ పోపు కూడా పెడుతున్నానండి. పోపు పెట్టుకుంటే ఏ చట్నీలే కానీ చాలా టేస్టీగా ఉంటాయి. దీన్ని అయితే వేడి వేడి అన్నము, ఇడ్లీ, దోశ, పొంగనాలు, ఉప్మా చాలా టిఫిన్లకైతే చాలా బాగుంటుంది. చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా కనిపించిందో ఈ చట్నీ నాతో అయితే షేర్ చేసుకోండి. మనకి ఇక్కడ ఇడ్లీలు కూడా స్టీమ్ అయిపోయాయండి. ఇంకా చట్నీతో అయితే నంచేసుకొని తిందాము. టేస్ట్ ఎలాగున్నాయో కూడా చెప్తాను, వెయిట్ చేయండి. ఇప్పుడు కొద్దిగా చల్లరడానికి ప్లేట్లని వదిలేసి కొద్దిగా చల్లారిన తర్వాత ఇడ్లీలు తీస్తే చూడండి ఎంత ఈజీగా ఊడొచ్చేస్తున్నాయి కదా. మనం ఎప్పుడే కానీ ఏవే అవ్వని ఇడ్లీలు మనము స్టాండ్ నుంచి తీసేసిన వెంటనే తీయొద్దు అన్నట్టు కొద్దిగా చల్లారడానికి ఒక రెండు మూడు నిమిషాల పాటు వదిలేయాలి. అప్పుడే మనకి ఇడ్లీలు అనేవి ప్లేట్కి అంటుకోకుండా చాలా ఈజీగా ఊడొచ్చేస్తాయి. చూస్తున్నారు కదా ఎంత మెత్తగా ఉన్నాయో కదా, సాఫ్ట్గా. మరి మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మీకు ఎలాగొచ్చినాయో మీ ఒపీనియన్ అయితే నాతో షేర్ చేసుకోండి. ఇంట్లో మినపప్పు లేనప్పుడు ఈ విధంగా అటుకులతో చాలా ఈజీగా చేసే చేసేసుకోవచ్చు. చాలా సాఫ్ట్గా కూడా ఉంటాయి. చూడండి, నేనైతే ఈరోజు ఈ విధంగా అటుకులతో అయితే ఇడ్లీలు ప్రిపేర్ చేశాను బ్రేక్ఫాస్ట్కి. చాలా బాగున్నాయండి. తప్పకుండా ట్రై చేసి ఫ్రెండ్స్, ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో హెల్తీ రెసిపీస్ కోసం మన ఛానల్ స్వీటీ కిచెన్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతూ ఉండండి. చూసారు కదా ఎంత సాఫ్ట్గా ఉన్నాయో కదా, చూస్తేనే తినాలనిపిస్తుంది, అంత సాఫ్ట్గా వచ్చాయి. నేనైతే ఇక్కడ ఒక ప్లేట్లోకి ఒక ఇడ్లీ వేసేసుకొని ఫుల్గా చట్నీ వేసేసుకొని అయితే తింటున్నానండి. మీకైతే టేస్ట్ చేసి చూపిస్తాను ఎంత సాఫ్ట్గా ఉందో, ఎంత టేస్టీగా ఉందో ఈ చట్నీ, ఈ ఇడ్లీ కాంబినేషన్ అయితే చాలా బాగుంది. నెక్స్ట్ మళ్ళొక రెసిపీతో కలుద్దాం. Thank you for watching. Bye.